మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. సంగెం మండల కేంద్రంలోని గౌడ కమ్యూనిటీ హాల్లో పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాలతో సంగెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చొల్లేటి మాధవరెడ్డి అధ్యక్షతన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పరకాల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ శ్రీ ఒడితెల ప్రణవ్ ముఖ్య అతిథిగా వేచేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టభద్రుల ఓటర్లను కలుసుకుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసేలా ఒప్పించారు వివరిస్తూ సూచన చేశారు. అనంతరం శ్రీ ఒడితెల ప్రణవ్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమని, ప్రతి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయించడం ద్వారా ప్రజలకు కలిగే మేలును వివరిస్తూ పట్టభద్రుల్ని ఓటు అడగాలని, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాల్ని ఇవ్వడం జరిగిందని, రాబోయే రోజుల్లో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోనూ ఉద్యోగులకు పీఆర్సీ ఇవ్వడంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని వారు ఇప్పటికే గ్రహించారని, తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఆశీస్సులతో గెలవడం ఖాయమని, మెజార్టీ కోసమే సంగెం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పోటీ పడి పనిచేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి శ్రీ రావుల శ్రీనివాసరెడ్డి, ఎంపీపీ కందకట్ల కళావతి నరహరి, పదిహేడవ డివిజన్ అధ్యక్షులు పసునూరి సాల్మాన్, మండల డివిజన్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు, పట్టభద్రుల బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ఇతర సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రెండు ఎమ్మెల్సీలు మనకు వచ్చినాయి, ఇది మూడోది. సంఖ్య పెరుగుతూనే రేపు బిల్లులు కానీ ఏమన్నా గ్రాడ్యుయేట్ సంబంధించిన నిరుద్యోగాలకి సంబంధించిన ఇష్యూస్ ఉంటే దాన్ని లేవనెత్తుతాడు. దాని స్పెషలిస్ట్ మన తీన్మార్ మల్లన్న. మోమాట పడడు, జంకడు, భయపడడు, కుల్లం కుల్లం గట్టిగా నిలదీసి అడిగే సత్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఉంది. చాలా ఇంపార్టెంట్. ఎమ్మెల్యే ఎలక్షను పదేళ్ల తర్వాత కష్టం ఉండే మీరు సాధించారు, పరకాల గడ్డపైన జెండా ఎగరేసారు. సెకండ్ ఎంపీ ఎలక్షన్ కూడా అట్లనే కష్టపడ్డారు, అన్న వాళ్ళు కూడా చెప్పిండ్రు, క్రమశిక్షణగా పనిచేసి పరకాల నియోజకవర్గంలో అందరూ చాలా ఆశలు పెట్టుకున్నారు, మంచి మెజారిటీ ఇస్తారని చెప్పి. ఎందుకంటే మాది కరీంనగర్, మా హుజురాబాద్ కరీంనగర్ దాని కిందకి వస్తుంది. ఈ పదిహేడు పార్లమెంటరీ ఎలక్షన్లో మా కాన్ఫరెన్స్ కాళ్ళు మీటింగ్లో చెప్పేటప్పుడు వరంగల్ దాని గురించి పరకాల్ బాగా పనిచేసింది, ఎమ్మెల్యే గారి గురించి కానివ్వండి, ఇక్కడున్న వెంకటరమణ గారు కానివ్వండి, లేకపోతే మన లీడర్ల గురించి కానివ్వండి, కార్యకర్తల గురించి కానివ్వండి, మంచి పేరుంది. సో అది ఎట్లయినా సక్సెస్ఫుల్ రెండు అయినాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా ఇదే రకంగా దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఓట్లు ఉన్నాయి. స్పెషల్గా మనం సంఘంలో చూసుకుంటే ప్లస్ ఆ డివిజన్ యాడ్ చేసుకుంటే మూడు వేలు ఓట్లకు ఎత్తుంది. అంటే హైయెస్ట్ పరకాల్ టౌన్ మండల్ తర్వాత గుంజుడు పక్కకి ఆ డబ్బాల మధ్యలో ఒక లైన్ పెట్టాలి. ఆ లైన్ కూడా మళ్ళీ దానికి పైన ఇట్లా కింద ఆ రోమన్ నెంబర్ వేసి కింద పైన గీత పెట్టుడు, కింద గీత పెట్టుడు ఏం ఉండదు.